Hi friends, welcome back to our channel R P G vlogs. R P G vlogs అంటే ఏంటో తెలుసు కదా, Rajasthan Palegallu vlogs. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు అనంతపూర్లో the most famous అయిన వినాయకుడి మండపం అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఏమైనా చూసినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వ్లాగ్ మొత్తం చూసి ఒక కామెంట్ అయితే చేయండి వ్లాగ్ అంతా ఎలా ఉందో. ఇంకా మన అనంతపూర్లో అయితే వీళ్ళు ఇయర్ ఇయర్ ఒక మంచి కాన్సెప్ట్ అయితే వినాయక చవితి అయితే చేస్తారు. అంటే ఇది ఎక్కడా ఏంటి అని అయితే ఆలోచిస్తున్నారా? ఇదైతే sapthagiri circle ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళైతే సంవత్సరం సంవత్సరం ఒక మంచి డ్రామా అయితే కండక్ట్ చేస్తారు. ఇంకా వీళ్ళు సంవత్సరం సంవత్సరం పెట్టే డ్రామా చూడడానికి చాలా మంది జనాలు అయితే వస్తారు వీళ్ళ మండపం దగ్గరికి. ఇంకా ఈ ఇయర్ అయితే వీళ్ళ డ్రామా మొత్తం షూట్ చేసి మా బ్రదర్ అయితే నాకు వీడియో అయితే పంపించాడు. మా బ్రదర్ ఈ వీడియోస్ నాకు ఎందుకు పంపించాడో ఒక షార్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం మనం. ఇంకా ఈ ఇయర్ మన అనంతపూర్లో సప్తగిరి సర్కిల్లో జరిగే డ్రామా మొత్తం వీడియో షూట్ అయితే చేశాము. ఇంకా ఎలా ఉంది ఏమి అని అయితే ఈ డ్రామా మొత్తం అయితే చూసేసేయండి. అలాగే ఈ డ్రామా మొత్తం ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Don't forget to subscribe.
కుమారులారా, మీరు శివారాధనతో పాటు యజ్ఞ యాగాదులు చేయడము అవశ్యము, ఆచరణీయము. వీటితో పాటు ధార్మిక కార్యక్రమాలను ప్రచారము చేయడము వలన మానవుడు ధర్మబద్ధంగా నడుచుకునేందుకు దోహదపడుతుంది నాయన.
తండ్రి, మీ ఆదేశాన్ని శిరసావహిస్తాము. మీరు చెప్పిన విధంగానే యజ్ఞ యాగాదులు ఆచరిస్తూ ధార్మిక కార్యక్రమములను ప్రచారము చేసెదము.
ఓం నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహా. నమస్తామ్రాయ చారుణాయ చ స్వాహా. నమః శంగాయ చ పశుపతయే చ స్వాహా. నమః శంభవే చ మయో భవే చ స్వాహా. నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా. నమః శివాయ చ శివధరాయ చ స్వాహా. నమస్తీర్థ్యాయ చ తుల్యాయ చ స్వాహా.
ఓరి మునులారా, మీరు చేస్తున్న హోమాన్ని భగ్నం చేస్తా. మిమ్ములను, మానవులను అందరినీ వధించి ఈ భూలోకమంతటిని స్వాధీనము చేసుకుంటా.
ఓ మహాదేవ పరమేశ్వర, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం. ఓ పరమేశ్వర, ఈ రాక్షసుని బారి నుండి మమ్ములను రక్షించు స్వామి, రక్షించు.
తాండవో తాండవం. వందే శివం శంకరం.
ఓ ఈ దుష్ట రాక్షస, నా భక్తులనే అంతమొందించాలని చూస్తావా? అయితే నా చేతిలో నీ మరణం తథ్యం.
ఓ మహాదేవ పరమేశ్వర, ఈ దుష్ట రాక్షసుని బారి నుండి ఈ భూలోకాన్ని రక్షించినందుకు కృతజ్ఞులమై ఉందుము. అలాగే ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని రక్షించండి పరమేశ్వర.
తండ్రి పరమేశ్వర, మీ ఉగ్రరూపమును వీడి శాంతరూపులై ఈ ప్రదేశమున స్థిర నివాసులై భక్తులను ఆశీర్వదించండి తండ్రి.
కుమార గణేశ, నీ కోరిక మేరకు ఈ ప్రదేశమున స్థిర నివాసం ఏర్పరచుకుని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగముగా వెలసి భక్తుల కోరికలను నెరవేర్చుతూ ధర్మ పరిరక్షణ గావించెదను నాయన. శ్రీ మహాకాళేశ్వర మహారాజ్ की జై.